గారి ఇవాళ ఈ సొల్లు పురాణం ఈనాడులో రాయించుకునే బదులు మీరు ఎందుకు విచారణ చేయలేదు ఆ మరణాల మీద? అంటే మీకు చిత్తశుద్ధి ఉండదు. కేవలం ప్రత్యర్థుల్ని వాళ్ళ యొక్క యశస్సుని ఖననం చేయటం, వారి మీద విషం చిమ్మటం, వారి కీర్తి మీద బురద చిమ్మటం తప్పితే వాటి మీద ఉన్న శ్రద్ధ మీకు దేని మీద చిత్తశుద్ధి ఉండదు. ఇవాళ సాక్షాత్తు కడప ఎస్పీ గారు ఈనాడు ఆయనతో మాట్లాడారని చెప్పి ఇవాళ రాశారు ఈనాడు వార్త. ఈనాడు ఎస్పీ గారు చెప్పారని చెప్పని ఈనాడు వాళ్ళు రాశారు. ఏం రాస్తారు చూడండి. వాచ్మెన్ రంగన్న, డ్రైవర్ నారాయణ. ఇప్పుడు దాంట్లో ఆయన ఏం చెప్పాడు? వివేక హత్య కేసులో సాక్షులు. ఆ సాక్షుల కింద చూడండి పేర్లు రాశారు ఈనాడు పేపర్ ఇది. శ్రీనివాసరెడ్డి, గంగాధర్ రెడ్డి, అభిషేక్ రెడ్డి, వాచ్మెన్ రంగన్న, డ్రైవర్ నారాయణ యాదవ్. నారాయణ యాదవ్ సాక్షి కాదనేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చెప్తున్నారు, రికార్డులు చెప్తున్నాయి. అలాగే కటికల శ్రీనివాసరెడ్డి సాక్షి కాదు, కానీ దీంట్లోనేమో శ్రీనివాసరెడ్డి సాక్షి కింద మీరు రాస్తారు, ఎస్పీ గారు చెప్పాడని రాస్తారు. శ్రీనివాసరెడ్డి అనే అతను సాక్షి అని ఎస్పీ గారు చెప్పాడని రాస్తారు. అనుమానాస్పదలో చనిపోవడం వెనుక నిందితుల ప్రమేయంపై ఆరా తీస్తున్నామని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. వివేక కేసులో కీలక సాక్షి రంగన్నమూర్తిపై అనేక అనుమానాలున్నాయి ఎస్పీ గారు చెప్పాడని. వాటిని నివృత్తి చేయడానికి దర్యాప్తు చేస్తున్నాం. అప్పటి వరకు చోటు చేసుకున్న సాక్షుల మృతిపై విచారణకు సిట్ ఏర్పాటు చేశాం. ఇంకే ఆన్లైన్లో పది మంది సీఐల్ని, ఎస్ఐల్ని, డిఎస్పీని ఆన్లైన్లో పెట్టామన్నారు. వైకాపా అధినేత జగన్ కారు డ్రైవర్ నారాయణమూర్తి పైన దృష్టి సారించాం. నారాయణ గారు రెండు వేల పంతొమ్మిదిలో చనిపోతే ఆయన మృతి మీద ఈయన వాళ్ళ దృష్టి సారించాడంట. ఈనాడుకు చెప్తా అంట. ఈనాడు వాడు రాశారు. మరి ఎస్పీ గారు చెప్పాడు నాకు తెలియదు, ఎస్పీ గారు చూసుకోండి మీరు చెప్పారా లేదో. నారాయణ గారు రెండోది, నారాయణ గారు సాక్షి కాదు, ఈ కేసులో సాక్షి కాదు. ఆయన ఎలా చనిపోయాడో మొత్తం ప్రపంచానికి తెలుసు, కడప అందరికీ తెలుసు, వాళ్ళ కుటుంబం అంతా తెలుసు. ఆయన మరణం ఆయన మరణం మీద కూడా దృష్టి సారించామని చెప్పి ఎస్పీ గారు చెప్తారు. వ్యవస్థను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎంత లోతుకి తీసుకెళ్తున్నారు? లోతు అంటే ఈ లోతు కాదు, భూమి లోపలికి పాతాళానికి తీసుకెళ్తున్నారు వ్యవస్థను. ఇవాళ నిరంతరం గన్మెన్ ఉన్నటువంటి రంగన్న గారి మృతి మీద కూడా మీకు అనుమానం, కేసు కడతారు, విచారణ చేస్తారు, పోస్ట్ మార్టం చేస్తారు, బాడీని అప్పు చెప్తారు, పాతి పెట్టే వరకు ఉంటారు, మళ్ళీ శవాన్ని బయటికి తీస్తారు, మళ్ళీ విచారణ. ఎవరు నిరికిద్దాం అనుకుంటున్నారు దీంట్లో? లేకపోతే ఎందుకు ఇదంతా? ఎవరు నిరికిస్తారు? ఎవరో ఒకళ్ళని మీకు ఆదేశాలు వచ్చినాయి, ఆదేశాలు వచ్చినాయి కాబట్టి వాటిని అమలు చేయటం ఎవరినొక నిరికిస్తా కోసం తప్పితే నాకైతే వేరేగా కనపట్ల. ఇవాళ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు, ఎమ్మెల్యేలు పోటీ చేసే పేతోడు మాట్లాడి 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 పది అన్నారు, తూచి పది అన్నారు, మళ్ళీ తూచి ఏడు అన్నారు. చివరికి సాక్షాత్తు ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి అసెంబ్లీలో మూడు లక్షలు. అంటే వాళ్ళ చేసిన పాపం, వాళ్ళు మాట్లాడిన పాపం వాళ్ళ నోటితోనే కడుక్కుంటూ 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 వస్తున్నారు. ఇంకా కడుగుతారు. ఎలక్షన్ లోనేమో బస్సు ఎక్కండి, నా పేరు చెప్పండి, చంద్రబాబు నాయుడు చెప్పాడని చెప్పండి, నువ్వు పుట్టింటికి వెళ్ళండి, మీ అక్కింటికి వెళ్ళు, మీ అత్తోరింటికి వెళ్ళు, ఎక్కడికి పడితే అక్కడ తిరుగు అనేమో ఎలక్షన్లో చెప్పి, ఇప్పుడేమో కౌన్సిల్లో ఏమంటారు, అన్నవరం వెళ్తాకి, తిరుపతి వెళ్తాకి, అక్కడికి వెళ్తాకి, పుట్టింటికి వెళ్తాకి కాదు బస్సు, జిల్లా సరిహద్దుల్లోనే అని చెప్పామని ఒక ఆవిడ చెప్తుంది. చంద్రబాబు నాయుడు గొప్పడా, ఈవిడ గొప్పడా మనకు అర్థం కాదు. ఆమె ఇచ్చిందే మాత్రం ఈవిడేమో తూచి అంటది. అంటే అతనికి నోరు రాదు చంద్రబాబు నాయుడికి తూచి చెప్పటానికి. ఈవిడ అంటే ఇట్లాంటి ఎన్నికల హామీలన్నీ కూడా పక్కదారి పట్టిస్తాకి, ప్రజల్ని డైవర్షన్ చేయటానికి జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడని చెప్పని చెప్పి చెప్పి ఉన్నాము. ఇవాళ అదేమో మూడు లక్షల కోట్లు అని చెప్పేనేమో మనం చెప్తున్నాం. ఇవాళ వాళ్ళే చెప్పారు కదా అసెంబ్లీలో. అంటే ఈ పాపాలన్నీ కూడా ప్రజల దృష్టిలోంచి ఏమార్చటానికి ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడటం, తప్పుడు కథనాలు, తప్పుడు ఎంక్వైరీలు. ఇవాళ ఇంకొకటి కూడా ఏదైతే ఇందులో వేసినటువంటి ఆరు సాక్ష్యాలు, ఐదు ఐదుగురు సాక్ష్యాలు అని చెప్పని ఇందులో ఒక ఆయన ఏదో నిందితుడు అన్నాడు, అనుమానితుడు అన్నాడు, మిగతా వాళ్ళందరూ రకరకాలు చెప్తారు. ఇక్కడ పేరు రాశాడు, గంగిరెడ్డి గారి పేరు తప్పితే ఎస్పీ గారు ఐదుగురు ఐదుగురు సాక్షులు అని చెప్పి ఎస్పీ గారు చెప్పినట్టుగా ఈనాడు ఆయన రాశాడు. ఇందులో మాకు ఎరుకున్నంత వరకు పోలీస్ రికార్డు ప్రకారం ముగ్గురు సాక్షులు. ఆ ముగ్గురులో ఏ సాక్షి కూడా అవినాష్ రెడ్డి గారి పేరు కానీ వాళ్ళ తండ్రి గారి పేరు కానీ చెప్పలేదు. రెండోది, ఎవరైతే వాళ్ళు నిన్న చనిపోయిన నిన్న మొన్న చనిపోయినటువంటి రంగన్న, వాచ్మెన్ రంగన్న గారు కూడా వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చింది. దాంట్లో కూడా రంగన్న గారు జడ్జి దగ్గర నమోదు చేసినటువంటి సాక్ష్యంలో కూడా అవినాష్ రెడ్డి గారి పేరు కానీ భాస్కర్ రెడ్డి గారి పేరు కానీ లేదు. మరి ఏంటి ఇలా మరణించటం వల్ల ఒకవేళ మా పార్టీకి సంబంధించినటువంటి అవినాష్ రెడ్డి గారికి ఏ రకంగా లాభం అని నేను ప్రశ్నిస్తాను మిమ్మల్ని. మీరు ఇవన్నీ కూడా రుద్దే ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇదంతా బురదేసే ప్రయత్నం చేస్తున్నారు కదా ఈనాడు పేపర్ ద్వారా, అలాగే క్యాబినెట్లో మీరు చర్చించడం ద్వారా. నేను చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఈనాడు వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఇందులో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో రంగన్ గారు ఇచ్చినటువంటి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో అవినాష్ రెడ్డి గారి పేరు లేనప్పుడు అసలు ఏం ఆయన ఉంటే ఏంటి, మరణిస్తే ఏంటి? అవినాష్ రెడ్డి గారికి వచ్చిన నష్టం ఏంటి? ఎవరికన్నా ఉంటే వేరే వాళ్ళ పేర్లు ఎవరు చెప్పారో వాళ్ళకు ఉండాల్సి వస్తుంది. ఇబ్బందులు అన్నీ ఉంటే మరణించడం వల్ల ఇంక ఇబ్బందే. అందులో మిగతా వాళ్ళు ఎవరో రంగన్న గారు పేర్లు చెప్పాడు కదా, రంగన్న గారు కొంతమంది పేర్లు చెప్పాడు కదా, వాళ్ళకి నష్టమే కదా. రేపు ఇంట్రాగేషన్ చేయకుండా ఇంట్రాగేషన్లో వేరేగా వాళ్ళకి ఏమైనా లబ్ధి చేకూరేదేమో, వాళ్ళు ఇంట్రాగేషన్లో వాళ్ళు ఏమైనా పట్టుకోగలిగారేమో వాళ్ళ పేర్లు. అది లేకుండా నష్టపోయింది ఎవరైనా ఉంటే వా అందులో ముద్దాయిలు నష్టపోతారు ఈ మరణం వల్ల, రంగన్న గారి మరణం వల్ల. అవినాష్ రెడ్డి గారికి రంగన్న గారికి కూడా ఏం సంబంధం లేదు. సంబంధం లేకుండా ఆ స్టేట్మెంట్ల పరంగా చూస్తే, సాక్షి పరంగా లేనప్పుడు ఈ బురద ఏంటి, విషం ఏంటి, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే. ఎప్పుడు నారాయణ గారు చనిపోయాడు, జగన్ గారు అంతరంగికుడు ఎప్పుడు చనిపోయింది? రెండు వేల పంతొమ్మిదిలో ఆయన బ్రెయిన్కి సంబంధించినటువంటి వ్యాధితో మరణిస్తే ఇవాళ ఇవన్నీ అవాకులు చవాకులు పేలటం. ఇవాళ ఈ అవాకులు చవాకులు అంటే ఈ వ్యవస్థ గన్మెన్లు ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటలు గన్మెన్ కాపలా ఉన్నటువంటి వ్యక్తి మరణిస్తేనే పోలీస్ అధికారులకి, అంటే మా డీజీపీ గారికి కూడా అనుమానం అని చెప్పి రాస్తున్నారు కదా వీళ్ళు, వాళ్ళకి ముఖ్యమంత్రికి అనుమానం ఉంటే అంటే మీ వ్యవస్థ మీరు.